మీరు ఉండండి సార్, ఒక్క నిమిషం, నేను చెప్తే అప్పుడు ఓకే.
నేను ఇప్పటికీ 3-4 ప్లేస్లో జాబ్ చేస్తూ వచ్చాను. ఎక్కడైనా వచ్చినా అందరూ నాకు ఆప్తులుగానే కనిపిస్తారు, కానీ ఎవరిని నేను దూషించను, ఎవరికి ఏం నేను హాని తలపెట్టను. మీరు కూడా మీ భవిష్యత్తులో మీ పిల్లలను అందరినీ అలాగే చూసుకుంటూ భావి భారత పౌరులుగా తయారు చేయాలని నా యొక్క మనవి.
పౌరులు
ఇంతకంటే నాకేం అవసరం లేదు. వారికి నేను కృతజ్ఞతగా ఉండాలి, మీరు కృతజ్ఞతగా ఉండాలండి, మీ పిల్లలు ఆటోమేటిక్గా కృతజ్ఞతగా ఉంటారు. అందుకోసమని మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నా శేష జీవితం గురించి మీరు చెప్పినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆర్మూర్లో పనిచేసేవారు. అతను ఉద్యోగ విరమణ వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి రిమార్క్ లేకుండా చేసినందుకు అభినందనలు తెలియజేస్తున్నాను. ప్లస్ అతని హయాంలోనే ఇక్కడ కొత్త బిల్డింగ్ మన అంతిరెడ్డి రాజారెడ్డి గారి కృషితో పూర్తయి ఈ బిల్డింగ్లోని పదవీ విరమణ చేసుకుంటున్నందుకు కూడా ఆనందంగా ఉంది. ఇంకా చెప్పేది ఏంటంటే, రిటైర్ అయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా తొందరగా రావడానికి మన చైర్మన్ గారే శాంక్షన్ చేసేది. కావున అతను తొందరగా పెన్షన్ పేపర్లు, అతనికి కావాల్సిన ఇంకా బెనిఫిట్స్ను కూడా చేయడానికి అప్లికేషన్ పెన్షన్ పేపర్లు సబ్మిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. సబ్మిట్ చేసిన వెంటనే మన అధ్యక్షుల వారికి సబ్మిట్ చేసి తొందరగా వచ్చేటట్టు చర్యలు తీసుకుంటామని కూడా నేను వారికి, వారి కుటుంబానికి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా వారు, వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఎంతో సంతోషంగా పదవీ విరమణ కాలాన్ని కూడా గంగాధర్ గౌడ్ గారు హాయిగా గడపాలని కోరుతూ ఈ అవకాశం కల్పించిన, ఈ సమావేశం కల్పించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగించుతున్నాను.
వాళ్ళ రిటైర్మెంట్ ఫంక్షన్కు వచ్చేసిన జిల్లా గ్రంథాలయ సెక్రటరీ బుగ్గారెడ్డి గారు మరియు స్టాఫ్ మరియు ఇక్కడికి వచ్చేసిన వాళ్ళ బంధుమిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా గంగాధర్ గౌడ్, నేను వచ్చి కూడా 11 నెలలు అవుతుంది. గంగాధర్ గౌడ్ కూడా నేను అంటే ఆయన కష్టపడి పైకి వచ్చి ఆర్మూర్లో చేసిన అంటుండు, ఇంకా ఎక్కడ చేసినారో నాకు తెలియదు కానీ నేను వచ్చి 11 నెలలు అయింది. నేను కోరుకునేది ఏంటంటే ఇక ముందు కూడా మీరు భార్య పిల్లలతో సుఖంగా ఉండాలి. ఇక్కడ నేను వచ్చిన 11 మాసాలలో ఇక్కడ వచ్చిన పిల్లలకు ఏ విధంగా చూసినావో ఇక ముందు కూడా నీ సేవలు అవసరం కాబట్టి ఇక ఏదన్నా అవసరం అనుకుంటే ఇక్కడ వచ్చి స్టాఫ్ నీకు ఏదన్నా అడిగినట్టయితే కూడా వాళ్ళకు సజెషన్స్ ఇస్తూ ఇవ్వాల్సిన బాధ్యత నీ పైన ఉందని చెప్తూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ధన్యవాదాలు ముగించుకుంటున్నాను.